నమస్కారం. మొన్న శుక్రవారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి మాట్లాడుతూ వివిధ సాగునీటి ప్రాజెక్టుల గురించి, అదేవిధంగా మరి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారనమాట. ఏమన్నారు? పోలవరం ప్రాజెక్టులో చాలా సమస్యలు ఉన్నాయి, land acquisition, contractor litigation, right main canal litigation, ఇవన్నీ వన్ బై వన్ అధిగమిస్తూ వస్తున్నాం వచ్చాం. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై రెండు డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం. డయాఫ్రమ్ వాల్ వంద శాతం చేశాం. స్పిల్వే వంద శాతం చేశాం. స్పిల్వే కాంక్రీట్ ఎనభై రెండు శాతం చేశాం. డెబ్బై ఐదు శాతం స్పిల్ ఛానల్ వర్క్స్ అయ్యాయి. డెబ్బై శాతం కాఫర్ డ్యామ్ వర్క్స్, ఆర్ఎంసీ వంద శాతం పూర్తి చేసి ఎనభై రెండు శాతము అర్త్ వర్క్, లైనింగు అన్నీ పూర్తి చేశాం. ఎల్ఎంసి తొంభై ఒక్క శాతం పూర్తి చేసి అర్త్ వర్క్ డెబ్బై శాతము, లైనింగ్ యాభై ఆరు శాతం పూర్తి చేశాం. Are and are కూడా పూర్తి చేస్తున్నాం. ఒకటండి, ఏదో సమ్ మీకు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసిచ్చిన సబ్జెక్ట్ అన్నా పొరపాటు ఉంది, లేదా ఎక్కడన్నా మీరు అవగాహనలన్నా పొరపాటు పడుతున్నారు. ఎందుకంటే మీరేమంటున్నారు, ఆర్ఎంసీ వంద శాతం పూర్తి చేశాం అంటే వంద శాతం పూర్తి అయిపోయింది కదా, మళ్ళీ ఎనభై రెండు శాతం అర్త్ వర్క్ పూర్తి చేశాము. ఇంకా వంద శాతం పూర్తయినాక ఎనభై రెండు శాతం అర్త్ వర్క్ ఏముంది? ఇంకా అర్త్ వర్క్ లేకుండానే వంద శాతం పూర్తయిందే. లైనింగు అన్నీ పూర్తి చేశాం. అర్త్ వర్క్ ఎనభై రెండు శాతం ఉంటే లైనింగ్ ఎట్లా పూర్తి చేస్తారు? ఎల్ఎంసి తొంభై ఒక్క శాతం పూర్తి చేసి అర్త్ వర్క్ డెబ్బై శాతం చేశాం. తొంభై ఒక్క శాతం ఏమో పూర్తి అయిపోయింది ఎల్ఎంసి అంటే ఎడమ కెనాలు, కానీ డెబ్బై శాతం లైనింగ్ పనులు యాభై ఆరు శాతం పూర్తి చేశాం. అసలు ఎక్కడో సంథింగ్ రాంగ్ వస్తుందండి. నిజం చెప్పాలంటే టెక్నికల్ సైడ్ పోతే ఇప్పటికి అంతా అందరికీ అర్థమైంది. పోలవరం ప్రాజెక్టు ఈరోజు ఇబ్బందుల్లో ఉందంటే ప్రధానమైన కారకులు మీరే అని ఒకటొకటి చెప్పుకుంటూ వస్తాయి. ఎందుకు అని శాంక్షన్ నుంచి ఆ పని ఎగ్జిక్యూషను నిర్వహణ మీరు తీసుకున్నప్పటి నుంచి ఎక్కడే కానీ నాకు తెలిసి మాకు తెలిసి మాకు అర్థమయ్యి మీకు సమ్ అవగాహన లోపం కనపడుతుందన్నమాట. అసలు మీరు స్పిల్వే, స్పిల్ ఛానల్, మన ఇన్లెట్ ఛానల్, అవుట్లెట్ ఛానల్ పూర్తి కాకుండా, రివర్ను నదిని డైవర్ట్ చేయకుండా, మీరు కాఫర్ డ్యామ్ పూర్తి కాకుండా డయాఫ్రమ్ వాల్ ఎట్లా కట్టినారండి? ఏ విధంగా కట్టినారు?
అసలు నీళ్లను, గోదావరి నది నీళ్లను ఆపకుండా, గోదావరి నీళ్లను మళ్ళించకుండా మీరు మధ్యలో నది మధ్యలో గోడ ఎట్లా కట్టుకుంటూ పోతున్నారు? అంటే గోదావరి నది ఫ్లడ్డు ఆ వరదను ఎట్లా తట్టుకుంటుంది అది? అసలు కాఫర్ డ్యామ్ ఎందుకు కట్టేది? నీళ్ళను ఆపేదానికి. నీళ్లను మళ్ళించాలంటే మీరు స్పిల్వే డ్యామ్ పూర్తి కాకుండా మీరు ఏ విధంగా చేయగలుగుతారు? Are and are పూర్తి చేస్తున్నాం, చేసినారండి మీరు are and are చెప్తా ఎంత చేసినారండి. అసలు చివరికి ఏమన్నారంటే మీరు అసలు పోలవరం మొదలుపెట్టిందే మనము అన్నారు. ఏం చెప్పగలుగుతామండి మేము? మేమేం చెప్పగలుగుతాము? ఎవరేం చెప్పగలుగుతారు? ఎవరన్నా కాదండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు అక్కడ? మంత్రులు చెప్పగలుగుతారా? లేదండి మీరు చెప్తుండే తప్పు అని చెప్పలేరు పాపం వాళ్ళ ఉద్యోగాలు. ఎమ్మెల్యేలు చెప్పగలుగుతారా? లేదండి పొరపాటు మీరు చెప్తుండేదని చెప్పలేరు పాపం వాళ్ళ టికెట్లు. ఆఫీసర్లు చెప్పగలుగుతారా? ఎవరు చెప్పలేరు. పోనీ మీడియా చెప్పగలుగుతుందా? ఒకరో ఇద్దరో చెప్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఎట్లున్నారంటే ఆశ్చర్యకరంగా ఉన్నారనమాట. పోలవరం ఏంది సార్, నాగార్జున సాగర్ కూడా మీరే కదా కట్టిండేది అనేటట్లు ఉన్నారనమాట. ఆయన ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ నాగార్జున సాగర్ నేనా ఎప్పుడు అంటే లేదు సార్ మీరు మర్చిపోయినట్టున్నారు, అది కూడా మీరే కట్టిండేదని చెప్పేటట్లు ఉన్నారనమాట మీడియా. ఇంకా మేమేం చెప్పగలుగుతాం? మిగిలేది ఎవరు? ప్రతిపక్షం మేము ఉన్నాం. ఇంకా మేమేం మాట్లాడినా ఆయన కోపం వస్తుంది. మేము మాట్లాడకుండా ఊరుకుందామంటే ప్రజలు